అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మీరు బాకీ పడినటువంటి ఒక పూజ అయితే మిగిలిపోయింది. అందుకే మీ జీవితం ఇంకా సెటిల్ అవ్వట్లేదు. మీరు ఎంత కష్టపడినా కూడా మీకు ఇంకా జీవితంలో ఏదో ఒక అసంతృప్తి అలాగే ఉండిపోతుంది. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా మేల్కొని మీరు ఈ నెలలో ముఖ్యంగా రేపు ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి పూజ కూడా పూర్తయిపోయి మీ జీవితం సెటిల్ అవ్వడమే కాదు, మీకు డబ్బుగా ఎక్కువగా పరిగణించేటటువంటి అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు చోటు చేసుకోబోయే కీలకమైన విషయాలు ఏంటి, అలాగే మీ జీవితంలో ఈ సమయంలో జరగబోయే ఆసక్తికరమైన పరిణామాలు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ఈ జూన్ నెలలో మేషరాశి వారికి విశేషంగా కలిసి రాబోతుంది. అయితే కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి, అవేంటో చూద్దాం. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ మేషరాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి జూన్ నెల 1వ తేదీ నుంచి కుజుడు మీ రాశి నుంచి 12వ ఇల్లైన మీనరాశి నుంచి 1వ ఇల్లైన మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అలాగే శుక్రుడు 12వ తేదీ వరకు 2వ ఇల్లైన వృషభ రాశిలో సంచరించి ఆ తర్వాత మిథున రాశిలో సంచారం కొనసాగిస్తాడు. బుధుడు మీ రాశికి 2వ ఇల్లైన వృషభ రాశి నుంచి 3వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక మిథున రాశిలో ఖచ్చితంగా ఈ సమయం అంతా సంచరించి ఆ తర్వాత కర్కాటక రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఇక సూర్యుడు చూసుకున్నట్లయితే వృషభ రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత తన సంచారాన్ని మిథున రాశిలో కొనసాగించడం జరుగుతుంది. ఇక గురువు తన సంచారాన్ని వృషభ రాశిలో కొనసాగిస్తాడు. శని కుంభరాశిలో, గురువు రాహువు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో తమ సంచారాన్ని కొనసాగించడం జరుగుతుంది. జూన్ నెలలో మీకు ఉద్యోగ పరంగా, ఆర్థిక పరంగా ఎంతో అద్భుతమైన సమయం. కొన్ని సమస్యలు మొదట్లో వచ్చినా కూడా మీ మాట తీరుతో అలాగే వ్యవహార దక్షతతో ఆ సమస్యల నుంచి బయటపడతారని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మీకు తక్కువ పని ఒత్తిడి ఉంటుంది, సానుకూలమైన వాతావరణం ఉంటుంది. మీరు ఏ పని అయినా ఉత్సాహంగా పూర్తి చేయగలుగుతారు. అయితే మీ ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవడం అనేది చాలా మంచిది. కొన్నిసార్లు అత్యుత్సాహానికి పోయి మీకు సంబంధం లేని పనుల్లో తలదూర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ సహోద్యోగులు అలాగే ఉన్నతాధికారులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వృత్తిలో కొంత అద్భుతమైన మార్పు ఉంటుంది. దాని కారణంగా మీ ఒత్తిడంతా తగ్గుతుంది. ఉద్యోగరీత్యా ప్రయాణం కూడా చేయాల్సిన పరిస్థితి ఈ జూన్ నెలలో మీకు సంభవించబోతుంది. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఇది మీకు చాలా మంచి సమయంగా ఉంటుంది.
గడిచిన 2 నెలల్లో మీకు ఆర్థికంగా సామాన్యంగా ఉన్నా ఖచ్చితంగా ఈ జూన్ నెల నుంచి మీరు ఆ ఖర్చును అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. అదనపు ఆదాయాన్ని కూడా కలిగి ఉంటారు. పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ సమయంలో మీరు ఈ పెట్టుబడి పెట్టడం అనేది చేసుకోవచ్చు. కలిసొచ్చే అంశం. వాహనాల కారణంగా కొంత డబ్బు అయితే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీకు అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. మీరు కుటుంబ సభ్యులు లేదా కుటుంబ శుభకార్యానికి హాజరవుతారు లేదా కుటుంబంలో ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటనలు జరగవచ్చు. మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. గతంలో ఉన్న సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. జూన్ నెల ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంది. మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. ఇక ఈ సమయంలో ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. అయితే మొదటి వారంలో మాత్రం మీరు ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ప్రయాణాల్లో పదునైన వస్తువులతో ఆడుకోవద్దు. ఆ తర్వాత మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే కొన్నిసార్లు కోపం కారణంగా మాత్రం ఆరోగ్యం విషయంలో ఇబ్బంది కలిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు వీలైనంతగా ప్రశాంతంగా ఉంటే మంచిది. ఇక వ్యాపారంలో ఉన్నవారు తమ వ్యాపారంలో మంచి ఎదుగుదలను కలిగి ఉంటారు. జూన్ నెల ప్రథమార్థంలో ఖర్చులు ఉన్నా ద్వితీయార్థంలో ఆదాయం పెరగడం వల్ల వాటిని తట్టుకుంటారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే చివరి వారం ముందు చేయడం మంచిది. పెద్ద పెట్టుబడులకు ఇది మంచి సమయం. ఇక విద్యార్థులకు మంచి సమయంగా కనిపిస్తుంది. వారు తమ ఉద్యోగంలో, చదువులో బాగా రాణిస్తారు, బాగా పనిచేస్తారు. వారి వ్యక్తిగత ఏకాగ్రత, అధ్యయనాల పట్ల ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది. వారు కొత్త విషయాలు నేర్చుకోవాలని ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఆ విషయంగా తగిన కృషి చేస్తారు. పోటీ పరీక్షలు రాసేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. వారు రాసిన పరీక్షల్లో ఉత్తీర్ణులు కూడా అవుతారు. కాబట్టి ఈ సమయంలో మేషరాశి వారికి కొన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయనే సంగతి విశేషంగా చెప్పబడుతుంది. అయితే మేషరాశి వారు మీరు బాకీ పడినటువంటి పూజ ఒకటి ఉండడం వల్ల మీరు కెరియర్ పరంగా, వృత్తిపరంగా, ఇంకా వ్యాపార పరంగా ఇలా ఏ పని చేసినా కూడా మీకు కలిసి రాకపోవడం, ఒకవేళ మీరు పూర్తి నిబద్ధతతో, పట్టుదలతో కష్టపడి శ్రమించి మీరు ఆ పనిలో మీరు పూర్తిగా నిబద్ధత ఉంచినా కూడా అందులో మీకు ఎలాంటి సంతృప్తి లేకుండా అసంతృప్తితో ఆ పని మిగిలిపోవడం అనేది మిమ్మల్ని ఎంతగానో బాధపెట్టే అంశం. ఈ కారణం చేతే మీ లైఫ్ సెటిల్ అవ్వకుండా మీరు ఇంకా ఇంకా కష్టపడుతూనే ఉండడం మిమ్మల్ని బాధపెట్టే అంశం. కాబట్టి రేపు ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు విపరీతమైన డబ్బు లభిస్తుంది. ఆర్థికంగా కూడా మీకు లైఫ్ సెటిల్ అయిపోయేటటువంటి అద్భుతమైన అవకాశం మీకు కనిపిస్తుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ పని ఏంటి, ఇంకా మీరు ఏ విధమైనటువంటి పూజను చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం.
కాబట్టి ఈ సమయంలో మేషరాశి వారు ఖచ్చితంగా శివుడికి విధేయతతో ఉండాలి. శివుడికి సంబంధించిన పూజలు పరిహారాలు చేయడం వల్ల మీపై ఆ శివుడి అనుగ్రహం ఉంటుంది. అయితే మీరు ఈ పూజను మర్చిపోవడం వల్ల చాలా నష్టపోయిన వారవుతారు. కాబట్టి ఏం చెయ్యాలి అంటే మేషరాశి వారు ఈ సమయంలో ఆ బోళాశంకరుడికి శివలింగానికి రుద్రాభిషేకం చేయించండి. ఈ విధంగా చేయించడం వల్ల మీకు విశేషంగా కలిసి వచ్చేటటువంటి పరిస్థితి వస్తుంది. పరిస్థితి రావడం వల్ల మీ జీవితం మొత్తం సెటిల్ అవుతుంది. ఆ పరమశివుడికి అభిషేకాలంటే ఎంతో ప్రీతికరం. అలాంటిది రుద్రాభిషేకం చేయిస్తే మీపై ఎనలేని అభిమానం, విశేషం, ఇంకా ఎంతో ప్రయోజనం, ప్రభావం కూడా చూపించడం జరుగుతుంది. నిజానికి బోళాశంకరుడు సాధారణమైన అభిషేకం చేస్తేనే ఉప్పొంగిపోతాడు. మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. అలాంటిది రుద్రాభిషేకం చేస్తే ఖచ్చితంగా మీపై ఆ అనుగ్రహం అనేది విశేషంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికైనా ఈ విషయాన్ని గ్రహించి వెంటనే మీరు రేపే ఇంకా మీరు రుద్రాభిషేకం జరిపించండి. మీ మీద ఉన్నటువంటి చెడు ఫలితాలన్నీ పోతాయి, ఇంకా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు ఎంతో అద్భుతమైనటువంటి పరిణామాలని అందుకున్న వారు అవుతారు. మీరు ఏ పని చేపట్టినా అందులో ఆ శివుని అభిషేకంతో పాటు ఇంకా ఆయన ప్రభావం, అనుగ్రహం కూడా ఉంటాయి. ఆయన అనుగ్రహం ఉండడం వల్ల మీరు చేపట్టే ప్రతి ఒక్క పని విజయవంతంగా పూర్తవుతుంది. ఈ కారణంగా మీకు విపరీతమైన డబ్బుకు సంబంధించిన అవకాశాలు మీ ముందుంటాయి. ఈ కారణంగా మీకు ఏదైనా అద్భుతమైన వ్యాపారం కూడా కలిసి వస్తుంది. ఈ దెబ్బతో మీ జీవితం మొత్తం సెటిల్ అయిపోతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆనందానికి గురవుతారు. కాబట్టి ఏమాత్రం ఆలోచించకుండా రేపే రుద్రాభిషేకం ఆ శివుడికి చేయడం వల్ల మీకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి అని చెప్పడంలో సందేహమే లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు వెంటనే పూర్తి చేసి ఆనందాన్ని, అదృష్టాన్ని పొందుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.